హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేము మా ఇంటి పక్క కుంటల చేపలు పట్టుకొచ్చినాం ఫ్రెండ్స్. ఇక చూడండి మా ఆయన ఎంతగానో కడుగుతాడు చూడండి. హాయ్ చెప్పవా బావా?
ఇంకో చూడండి, ఆ చేపలు ఇన్ని పట్టుకొచ్చిన చూడండి.
ఇక చేపలన్నీ ఇక చూడండి ఫ్రెండ్స్.
ఇంకోటి గిన్నె తెచ్చిన, నేను గుప్పుకొని వచ్చిన బొందలల్లా మంచిగా మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా చూడు. ఇవి ఈ బుడ్డ పరకలు తింటే ఎంత ఆరోగ్యమో, చిన్న పిల్లలు తిన్నా ఎవరి పేషెంట్ తిన్నా చాలా మంచిది ఒంటికి.
ఇవి బాలంతలు తింటే పాలు పడతాయి, పిల్లలకు కూడా చాలా బాగా ఇస్తారు ఫ్రెండ్స్. పాలు మంచిగా బాగుంటాయి చాలా చేపలు. ఇగో ఇవ్వ మా ఇంటి పక్క వాళ్ళకి ఇన్ని పెడదామని తీసి పక్కకు పెట్టిన. ఇక ఇవి మా ఇంటి పక్క వాళ్ళకి ఇన్ని తీసి పక్కకు పెట్టిన. ఇక మా ఆయన చేపలు కడుగుతాండు, ఇక నేను కూడా కొంచెం హెల్పింగ్ చేస్తా. ఇక ఇద్దరం కలిసి ఇక్కడ కూర్చొని
ఇంకో ఇట్లా ఇదో ఇట్లా ఇట్లా ఇది తీసుకురా చిన్న కూర్చో. ఇంకో ఇట్లా తీరి ఇట్లా నీట్గా తీస్తే ఏమైతుంది కన్నా మనకు చేసేది ఉండవు, పేగులు మొత్తం తీయాలి నీట్గా. తీసి మనం చేసినాం అనుకో ఇట్లా నీట్గా, ఈ పొట్టలు చిన్న చిన్న ఇట్లా ఉంటాయి కదా, తలకాయలు తీసి నీట్గా తీస్తే ఇట్లా మనకి ఏ ఏం ఉండవు ఇక నీట్గా. మళ్ళీ అన్నీ శుభ్రం కడగాలి. కడిగి మనం వండిననుకో ఒక రెండు నాలుగు సార్లు నాలుగైదు సార్లు కడుగుతా ఉప్పు పెట్టి, మంచి తెల్లగా అయినాక అప్పుడు మనం ఇక అన్ని ఉప్పు కారాన్ని కలిపి అన్నీ మంచిగా వండుకొని ఫ్రై చేసుకుని మనం ఉడికినాక మంచి చింతపులుసు పోతే ఎంత బాగుంటుందో.
చూడండి, ఇగో దొడ్డుప్పు వేసే దొడ్డుప్పు వేసి కడిగితే మంచిగా నీట్గా పోతుంది, దాని చెత్త మొత్తం శుభ్రంగా వెళ్ళిపోతుంది. దొడ్డుప్పు తీసుకొచ్చిన.
ఇంకా జల్ల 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 పెట్టారు. ఈ జల్ల కుట్టింది అనుకో మస్తు జిమ్మ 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 మండుతుంది జల్ల. చూపించు వాళ్ళు, చెప్పు వాళ్ళకు నువ్వు.
ఇది కంశ చేప చూడండి, కంశలు ఇవి ఇవి బాగుంటాయి కంశలు.
కమిషన్ అది.
ఇగో జల్ల, ఇగో ఇగో పరకలు చూడండి ఫ్రెండ్స్, మస్తు పెద్ద పెద్ద పరకలు. ఇవి తింటే చాలా బాగుంటాయి. ఇవి దొరకాయి ఎక్కువ, వర్షాకాలంలో దొరుకుతాయి. మళ్ళా ఇప్పుడు మేము కోసుకున్నాం.
ఇవన్నీ గుప్పే వారికి రెండు గంటలు పట్టింది ఫ్రెండ్స్. రెండు గంటలు అయింది. రెండు గంటలల్లా అప్పుడు ఇంటికి చేపలు వచ్చినాయి. ఇక చూడు మొత్తం నీట్గా కడుగు చూడు. ఇప్పుడు ఒక అర్ధ గంట అర్ధ గంట సేపు కూర్చున్నాం. ఇవన్నీ తలకాయలు, ఇక పొట్టలు, పేగులు అన్నీ తీసే వరకు
తలపానంతో
మొత్తం దిందాల బతుకైపోతుంది మా బతుకు. అయ్యా చెప్పండి ఇంకా.
ఇగో ఇవన్నీ ఇంత ఇంకా దబ దబ చేసి ఇవి శుభ్రంగా కడుక్కొని ఇక వండుకొని తింటాం. చాలానే ఇన్ని పడ్డాయి ఇన్ని చేపలు.
అయితే మనం ఇట్లా చూడు, ఇట్లా మనకి ఇట్లా ఇట్లా పేగులు ఇటు అన్ని ఇట్లా తీసేయాలి చూడు. ఇట్లా తీసేసినాం అనుకో చాలా బాగుంటుంది ఇట్లా. ఇక సూరాన్ని పెడితే అన్నిటి నీట్గా తీసుకొని శుభ్రంగా నాలుగు సార్లు ఐదు సార్లు కడిగి తెల్లగా ఉప్పేసి కడిగితే మాత్రం తెల్లగా అయినాక అప్పుడు మనం ఏం చేయాలి చెప్పనా, మంచి శుభ్రంగా కడిగి మళ్ళీ ఫ్రెష్ నీళ్ళతో కడిగి మళ్ళీ ఉప్పు కారం మొత్తం ఫ్రెష్గా మనం కలపెట్టుకొని అప్పుడు నూనె వేడి అయినాక ఇంత ఉల్లిగడ్డ వేసుకొని మనం ఫ్రై చేసినాక ఇంత మన చింతపులుసు ఒక ఇరవై రూపాయలు చింతపులుసు పులుసు పడుతుంది మంచి. ఇది ఎంత ఒక కేజీన్నర దాకా ఉన్నాయి అన్నీ.
ఇవి కేజీన్నర చూడు, ఇవన్నీ అయ్యి చూడు, ఇంకా చూడు కేజీన్నర ఉన్నాయి. ఇవన్నీ కేజీన్నర మంచిగా వండి పులుసు పెడితే మా ఫ్యామిలీ మొత్తం కూర్చొని తింటాం ఫ్రెండ్స్. మీ మీ అంతా నలుగురం. ఇక ఇంటి పక్కన ఎవరైనా లేకపోతే వాళ్ళ కింద ఇంత చేపల పులుసు కూడా పోస్తా.
నిన్ను పెట్టిన చేపలు ఇన్ని మా ఇంటి పక్కలకి ఇన్ని చేపలు పంపించిన, ఎందుకంటే అవన్నీ మేము తినలేము కదా. మూడు కేజీలు దాకా పడ్డాయి, ఇక మేము తినలేము. ఇక ఇన్ని మేము ఏం వాళ్ళే చెరువు కుంట కదా, కుంటలో ఎక్కిద్దులు.
బా కాలు బాగా నొత్తాయి. ఇన్ని చేపలు పెట్టినావు. ఎన్ని రెండు పందలా? ఎన్ని రెండు రెండు గుంటలు.
రెండు రెండు అంటే చెరువు కాడ రెండు కుంటలు ఉంటాయి, చిన్న చిన్న వాటిలో పడితే ఇక ఇవి ఈ చేపలు వెళ్ళినాయి.
నా భార్య అయితే ఏం గుప్పుడు, బాగా గుప్పు, ఒకటే గుప్పుడు ఒకటే గుప్పుడు.
ఇవి కడిగే కడిగే కన్నా ఇబ్బంది ఉంటది, తినేటప్పుడు అయితే మంచిగా పోతాయి.
ఇక మావ మావాడు మాత్రం అన్ని మావాడు పడతా ఉంటాడు మంచిగా. మొత్తం చేపలు
మా అబ్బాయి అన్ని తీసుకుపోయి చూపిస్తా అంటాడు,
జల్లలు పడతాడు, కంశాలు అన్ని పడతా ఉంటాడు. ఎంత బాగుంటుందో అది.
కానీ కడిగే కన్నా కొంచెం ఇబ్బందిగా ఉంటది, దెబ్బ దెబ్బ కొంచెం టైం బాగా పడుతుంది. ఇవి చిన్నవి కదా.
ఇప్పుడు టైం ఇప్పుడు ఎంత అవుతుంది టైము? ఐదు అవుతుందా?
ఇదైతుంది.
ఇప్పుడు ఐదు కావస్తుందా? అవి ఇప్పుడు ఐదు అవుతుంది, ఇంకా గంట కూడా పడుతుందేమో. అప్పుడు ఇక మసక పడిపోతుంది. ఇంకా చూడు మా తిప్పలు ఎంత కష్టాలు పడదాం, బో ఎంతసేపు అవుతుందో ఇంకా. ఏ దెబ్బ దెబ్బ వండు, నీ యాంగ నువ్వు మంచిగా వండలేదు అనుకో ఇలా జీవితం కట్టు నీది. ఇలా నీకు ఒక ముక్క కూడా వేయను చెప్తాను. మళ్ళీ అంటది కదా, నాకు జల్ల కావాలి, నాకు కంశ కావాలి అని అంటది. మళ్ళీ అంట అంటది.
ముద్దకొక్క ముక్క పెట్టుకొని తింటా నేను.
నువ్వా?
మరి చేపలు మస్తు మంచిగా ఉంటాయి మరి, మరి లేకపోతే ఏంది అబ్బో తింటా.
ఓ నువ్వు అన్ని తింటావు, మంచిగా తింటావు. అబ్బో చేపల కూర
కానీ ఈ చేపలు పిల్ల తల్లులకు పెడితే చాలా సేఫ్, మంచిగా ఉంటాయి. కానీ అనుకున్న టైంకు దొరకాయి, దొరకాయిలే ఇవి.
మరి రేప రే రేపటిదాకా ఉంచుకుని తింటావా చేపల పులుసు? ఉంచుకో, దాచుకో మంచిగా.
ఈ కంశాలు కూడా పిల్ల తల్లులకు పెడితే బాగుంటాయి, మంచిగా తింటారు చా ఇవి.
చూడండి ఫ్రెండ్స్ ఇంకెంత ఉన్నాయి, అన్ని పరకాలే. ఇగో చూడు ఎంత బాగుంది చూడు ఒకసారి,
ఇంకా ఉప్పు పోసి ఇంకెంత
ఎన్ని పరకాలు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడు, ఇగో ఇగో చూడు కనబడుతుంది చూడు, ఎంత బాగుంది చూడండి. ఇగో ఇట్లా నీట్గా ఇటు నీట్గా అన్నిటి తీస్తాను నీట్గా.
ఇట్లా తీయాలి,
పొట్టలు ఇంత ఏం ఉండొద్దు, ఏమైనా ఉన్నది అనుకో మొత్తం కూర మొత్తం చేదైపోతుంది. పేగులు ఉండొద్దు, ఏం ఉండొద్దు, అలా ఏ బుడ్డ గిడ్డలు ఏం ఏం ఉండొద్దు, మొత్తం తీసి పాడదాం. ఇట్లా ఇట్లా బుడ్డలు గిడ్డలు కొరికిస్తుంటే ఏం ఉండొద్దు.
ఇగో ఇట్లా ఇంకా ఈ టైప్లా.
నీట్గా చేసుకున్నాం అనుకో మనకి ఏ జబ్బులు, ఏ జ్వరాలు, ఏ కామెలు ఏం కావు మనకు, మంచి నీట్గా ఉంటుంది అట్లా. నేను ఒక ఎట్లా అట్లా వండినాం అనుకో మొత్తం కూర అంతా ఆగమవుతుంది. తలకాయ తలకాయలు దిగు, తలకాయలు అన్నీ తీసేస్తా, తోకలు తలకాయ అన్ని ఫ్రెష్ తీసేసినాకనే కూర మొత్తం సపోర్ట్ స్టార్ట్ చేస్తాను. అప్పటిదాకా కూర ముట్టను, తినను. అటువంటి మంచిగా చేసుకుని తింటాను నేనైతే, నా వరకైతే మంచిగా చేసుకుంటా అట్లా. మీరు కూడా అందరూ నేను చెప్పినట్టుగా మీరు చేయండి, కూర గింత చేదు ఉండదు.
ఏముండ గింతంత నీ చెప్పిన తలకాయలు గీకాయలు మొత్తం తీసేయండి. కూర గింత చేదు ఉంటే అప్పుడు మీకే ఇక అర్థమవుతుంది. ఇక ఇటు నాలుగు నీట్గా తీయండి.
ఇవాళ సండే కదా, ఫుల్ ఎంజాయ్.
చూసు నా కాలు నా కాలు బాగా నొత్తాను. అబ్బో అయ్యో అమ్మో కాలు బాగా నొత్తానే అయినా కొంచెం హెల్పింగ్ చేయరాదా కొంచెం, కాలు బాగా నొత్తానాయి.
ఒక రకాల
అయ్యా నీకు నొత్తలేవా?
హెల్ప్ చేసేది లేదు.
అబ్బో చూసినావా ఏమన్నా కాలు నవ్వట్లా చూసిన ఫ్రెండ్స్. మంచిగా ఇంకా ఇన్ని ముక్కలు వేసుకో, నా నాకన్నా ముక్కలు ఎక్కువ ఉంటాయి, అర్థమైందా?
నేను బాగానే తింటా చేపలు, బాగా నేను చేపలు బాగానే తింటా.
అరే మీ అక్కలో పంపిద్దామానే,
పంపిద్దాం
అక్కడ ఫోన్ చేయి పంపిద్దాం, మెసేజ్ పంపిద్దాం దిగుదాం. మీ శ్రావణ్ గారి బిడ్డలకు, రమేష్ గారి మీ రమేష్ కొడుకు బాగా తింటాడు, అందరు తింటారు బాగానే. శ్రావణ్కి, మా వదినకు, మా రాజుకు వీళ్ళందరికీ పంపిద్దాం. మా అమ్మలకు కూడా పంపిద్దాం,
అందరికి పంపిస్తే వాళ్ళు వచ్చి తింటారు.
మా అక్కలకు కూడా పంపిద్దాం. ఇది చేపలు కూడా తింటే అడగాలి, ఫోన్ చేసి అడగాలి ఏమంటారు. అందరు పంపిద్దాం ఫ్రెండ్స్, మా వాళ్ళందరూ పంపిద్దాం. ఎందుకంటే ఇట్లా నీట్గా ఇంకా అర్ధ గంట సేపు పడుతుంది. బాయ్ మరి ఉంటాం. వాళ్ళు తయారు చెప్పు మరి.
టాటా.
ఇంత కష్టపడ్డాం, కష్టపడినందుకు కొంచెం మాకు దయచేసి లైక్ చేయండి, కొంచెం షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ కు షేర్ చేయండి కొంచెం.
అను ఇట్లా చేపలు
మాకు ఈ చేపదిగా మా కుంటల పట్టిన చేపలు ఇవి, కష్టపడ్డందుకు తింటాం ఫ్రెండ్స్.
<laughs> కష్టపడ్డాం.